మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
2025వ సంవత్సరం అక్టోబర్ నెల మరి 9వ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి నుంచి మరి ఈ ధనస్సు రాశికి ఏలినాడు శని అయిపోయింది, నేను బాగున్నాను అనుకుంటున్నారు. కానీ శని మాత్రం అర్ధాష్టమానికి వచ్చాడు. ఈ అర్ధాష్టమానికి వచ్చిన శని ప్రాణకంటకుడు, ప్రాణం తీసినంత పనిచేస్తాడు. మీకు ఆయుష్ కనుక లేకపోతే ఈ టైంలో ప్రాణం కూడా తీయొచ్చు. కానీ ఈ అర్ధాష్టమ శని టైంలో చాలా జాగ్రత్త పడాలి. ఈ రాశి వాళ్ళకి గురువు కూడా పూర్తిగా బాగాలేడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి రవి బుధ కుజులు బాగున్నారు. వ్యాపారం బాగా సాగుతుంది, ఉద్యోగం బాగా సాగుతుంది, వివాహం అవుతుంది, చాలా రకాలుగా ధనం వస్తుంది, అన్ని రకాలుగా బాగుంది. కానీ మరి ఈ రాశి వాళ్ళకి గురువు అష్టమం, అర్ధాష్టమంలో శని. ఇక ఎట్లా ఉందంటే చెప్పటానికి వీలు లేనటువంటి పరిస్థితి. ఏమీ తెలియని వాడికి, ఎప్పుడూ ఏమీ ఎరిగిన వాడికి వాడి సారాయి పోసాట. వాడు కింద పడ్డాడో పైన పడ్డాడో, కూర్చున్నాడో నుంచున్నాడో, పడుకున్నాడో మాట్లాడుతున్నాడో, ఏం చేస్తున్నాడో వాడికి తెలియదు. పిచ్చి పిచ్చి గోలంతా చేస్తాడు, పిచ్చిన వాళ్ళలాగా తయారైపోతాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి సరిగా చెప్పాలంటే గురువు పూర్తిగా బాగాలేడు, శని అంతకంటే బాగాలేడు. ముందు శనికి 19,000 జపం, నల్ల నువ్వుల దానం, గురువుకి 16,000 జపం, శనగల దానం ఇచ్చుకోవటమే కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఈ ధనుర్మీనాలకి అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండటం చాలా కష్టదాయకం. అష్టమి నవములు కష్టపు దినములు అన్నారు. అట్లాగే ఈ ధనస్సు రాశికి అధిపతి గురువు, ఆ గురువు అష్టమంలో ఉంటే ఎవరు బాగు చేయలేరు. కాబట్టి ముందు జాతకరీత్యా చూసుకోవడమే కాక మీరు మీ ప్రవర్తన జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడ తప్పటడుగు వేయకుండా మంచిగా బతకడానికి మార్గం చూసుకోండి. అట్లా చేస్తేనే ఈ రాశి వాళ్ళు బాగుపడటానికి అవకాశం ఉంది. అనవసరంగా డబ్బులు మొత్తం పోతాయి. శని వల్ల అపవాదులు వస్తాయి, యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉంది, దెబ్బలు తగలటానికి అవకాశం ఉంది. ఏమీ లేదు, ఇంట్లో నుంచి నడిచిపోవాలంటే నీ బండి ఏదో రిపేర్ వచ్చిందని చెప్పి ఏ షాపులోనూ ఇచ్చి ఉంటే ఆ పక్క వాళ్ళ బండి తీసుకుని వెళ్తావు. ఆ బండి తీసుకుని వెళితే ఎవడో గుద్దుతాడు, ఆ బండి మొత్తం పనికి రాకుండా పోతుంది. నీ శరీరంలో ఎన్నో భాగాలు విరిగిపోతాయి. ఇటు నీ విరిగిపోయిన బాధలను చూస్తావా, వాడికి కొత్త బండి కొనిస్తావా, నీ బాధ ఎవరు చూస్తారు? ఇట్లాంటి పరిస్థితుల్లో చూసేవాళ్ళు ఏం పుట్టిందిరా, వాడి బండి తీసుకొని వెళ్ళి యాక్సిడెంట్ చేశావు అంటారు. కానీ నీ జాతక ప్రభావం బాగుండలేదు అని ఎవరన్నా ఆలకిస్తారా? అట్లా ఆలకించాలి అనుకుంటే ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూసుకోవటం చాలా మంచిది. రాహు వల్ల ధనం బాగా రావడానికి అవకాశం ఉంది, వ్యాపారం చేయటానికి బాగా అవకాశం ఉంది, ఇల్లు స్థలాలు కొనుక్కుంటానికి అవకాశం ఉంది. ఇన్ని ఉన్నా కానీ గురువు వల్ల పూర్తిగా శని వల్ల పడరాని నరకాలని పట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు వెంటనే జాతక చక్రం వేయించుకోండి, జాతక రీత్యా ఏం దోషాలు ఉన్నాయో చూసుకోండి. అట్లా అయిన తర్వాతే మీరు ముందుకు అడుగు వేయండి. నవంబర్ 27 లోపల మీకు ఎటువంటి సమస్యలు వస్తాయో, ఏ సమస్యలో ఇరుక్కుంటారో ఎవ్వరు చెప్పలేనటువంటి పరిస్థితిగా మీ జాతకం కనబడుతుంది. ఈ రాశి వాళ్ళు ఈ నెల దసరా, ఈ దసరాలో అమ్మవారి పూజ ఖచ్చితంగా చేసుకోండి. అమ్మవారి పూజ చేయించుకోవడం చాలా అవసరం. వివాహం అయి ఉంటే ఇంట్లోనైనా కలశం పెట్టుకొని భార్యాభర్తల దంపతులు అమ్మవారి పూజ చేయటం ఎంతైనా మంచిది. ముందు అమ్మవారి పూజ చేస్తేనే మీరు బయటపడతారు. దుర్గుణాల్ని పోగొట్టేది దుర్గట, దుర్గతిని పోగొట్టేది దుర్గట. నీ దుర్గతిని పోగొట్టి నిన్ను సద్గతి, మంచి గతికి తీసుకొచ్చేవో అది అమ్మవారు దుర్గ. కాబట్టి అమ్మవారి పూజ చేయండి. ఇంకా చేతనైతే విజయవాడ కనకదుర్గ దర్శనం చేసుకోండి. కనకదుర్గ దర్శనం చేసుకుంటే దాదాపు ఈ ధనుస్సు రాశి వాళ్ళు దరిద్రం నుండి బయటపడతారు, బాధల నుండి బయటపడతారు. ఆ దుర్గ తప్పితే మిమ్మల్ని రక్షించే వాళ్ళు ఎవ్వరూ లేరు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ ధనుస్సు రాశి వాళ్ళు వివాహం కాకపోతే వివాహం చేసుకోవాలంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాదండి, ఈ రాశి వాళ్ళకి వివాహం జరక్క, ఎన్ని సంబంధాలు చూసినా కుదరక అన్నీ దగ్గరికి వచ్చేంత అయిపోయింది ఖాయం అనుకున్నావు కూడా చెడిపోయి వివాహం కాక, కొంతమందికి వివాహం అయి కూడా భార్యాభర్తలు ఒక చోట ఉండటానికి అవకాశం లేక ఈ టైంలో ఎవరైతే ఇబ్బంది పడతారో వాళ్లకు వేరే ప్రత్యేకమైన పూజలు మా దగ్గర చేయబడతాయి. ఈ రాశి వాళ్ళకి వివాహం కాకపోయినా, వివాహం అయ్యి భార్యాభర్తల్లో శత్రుత్వం వచ్చినా, వివాహం అయిన తర్వాత అచ్చగా ఆడపిల్లలు పుడుతూ మగపిల్లలు పుట్టకపోయినా, కాదండి అసలు గర్భిణీ వచ్చి గర్భస్రావం జరుగుతూ ఉన్నా, అసలు గర్భిణీ రాకపోయినా, అసలు వివాహం కాకపోయినా, ఈ విషయాల్లో మా ద్వారా కొన్ని పూజలు జరుగుతాయి. అటువంటి పూజలు జరగాలంటే ముందు మీ జాతకం చూడాలి. మీ జాతక రీత్యా మీ దోషాలు ఏమిటో చూచి ఆ దోషాలు ఎట్లా నివృత్తి చేయాలో చేస్తాం. జాతకం చూడటమే కాదు, జాతకానికి ఉపశమనానికి పూజలు ఉంటాయి, వాటి ఖర్చులు ఉంటాయి. అవి పెట్టి చేసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. కొంతమంది అడుగుతున్నారు, ఏమంటే జాతకం చూస్తానన్నావు, పెళ్లి కావాలంటే పూజ చేస్తానన్నావు, మరి నువ్వు నన్ను డబ్బులేం అడగలేదుగా, చేస్తానన్నావుగా, డబ్బులు ఎందుకు నీకు, డబ్బులు ఎందుకు ఇవ్వాలి, చెయ్యయ్యా నాకు పుణ్యం వస్తుంది. కొంతమంది మరి పూజ చేసిన తర్వాత మా పని అయితే డబ్బులు ఇస్తాం, నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాం, ఇట్లా కొంతమంది మాట్లాడుతున్నారు. మీరు ఎక్కడన్నా ఉద్యోగం చేసేవాళ్ళు కానీ, మీరు ఏదైనా వ్యాపారం చేసేవాళ్ళు కానీ, మీరు వ్యాపారం పూర్తి అయిందాకా లేకపోతే ఉద్యోగం రిటైర్ అయిందాకా జీతం చేసుకోకుండా చేయరాదు. వాళ్ళు బాగా ఎక్కువ వస్తుంది, ఈ జీతం మొత్తం దాచిపెడతారు వాళ్ళు. మీ జీతం అంతా కూడా బ్యాంకులో వేస్తారు, వడ్డీతో సహా, కాంపౌండ్ వడ్డీతో సహా వస్తుంది. అట్లా చేయండి, మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇట్లాంటి ప్రశ్నలు పద్ధతి కాదు. మాకు చెప్పేవాళ్ళు మీరు ఆ పని చేయండి. కూలి పని చేసేవాళ్ళైనా సరే ఓ సంవత్సరం పాటు కూలి పని చేయండి, ఆ రోజు వారి కూలి డబ్బులు తీసుకోబాకండి, వాళ్ళు జాగ్రత్త దాచిపెడతారు. ఓ 10 సంవత్సరాల తర్వాత తీసుకోండి, నీ డబ్బులు విపరీతంగా వస్తాయి. అట్లాంటి పని చేయండి. ఒకళ్ళు చెప్పే బదులు మీరు అనుభవిస్తే చాలా బాగుంటుంది. ఇట్లాంటి ఫోన్లు విపరీతంగా వస్తున్నాయి. వేళ లేదు, పాల లేదు, రాత్రి లేదు, పగలు లేదు. తెల్లవారు ఫోన్ చేసి ఏమయ్యో డబ్బులు కూడా ఇవ్వాలా నీకు, ఇట్లా అడుగుతున్నారు. డబ్బులు కూడా ఇవ్వాలి అంటే డబ్బులు అక్కర్లేదయ్యా, మేము ఊరికే చెబుతాము, లేకపోతే మీ ఇంటికి వచ్చి చెబుతాము, మీది ఏ ఊరైతే ఆ ఊరు వస్తామని ఏమైనా చెప్పామా మీకు? ఇట్లాంటి ప్రశ్న లేవాకండి. మరి ఇప్పుడు మేషం నుంచి మీనం వరకు చెబుతున్నాను. దసరా నవరాత్రులు వస్తున్నాయి. నవరాత్రులు నవగ్రహాలు, శరీరంలో నవరంధ్రాలు, ఇవన్నీ కూడా ఈ 9 చాలా ప్రత్యేకమైనవి. అమ్మలగన్నయమ్మ మూలమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అని అమ్మవారిని మించిన తల్లి ఇంకొకరు లేరు. కాబట్టి అమ్మవారి పూజ చేయించుకోండి. అమ్మవారి పూజ అంటే దసరా నవరాత్రులలోనే అమ్మవారి పూజ చేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు కూడా రక్తవర్ణాన్ని కోరుతుంది ఆమె, అంతేగాని బలి ఇవ్వమని కోరటం లేదు ఆమె. బలి ఇవ్వటానికి దానికి తగిన శాక్తేయం అనే పూజలు ఉన్నాయి. ఆ శాక్తేయం చేసేవాళ్ళు బలి ఇస్తారు. దసరా నవరాత్రులలో శివాలయంలో అమ్మవారి పూజ చేసిన చోట ఏ బలి ఇవ్వకూడదు. కనీసం కోడిని కూడా తీసుకొని ప్రదక్షిణం చేసి దాన్ని ఇంటికి తీసుకెళ్ళకోయకూడదు. ఇట్లా చేసినట్లయితే దసరా నవరాత్రులు 10 రోజులు చేసిన పూజ మొత్తం ఈ హింసతో, జీవహింసతోటి మీ పుణ్యమంతా పోతుంది. కాబట్టి దసరా నవరాత్రులు తర్వాత చివరికి దీపావళి పండుగ వస్తుంది. దీపావళిని దానికి అర్థం ఏంటంటే నరకాసురుడు అనేటువంటి రాక్షసుడిని అమ్మవారు సంహరించింది. ఆ నరకాసురుడిని సంహరించినందువల్ల ఆ నరకాసురుడు ఒక బ్రాహ్మణ్ణి, ఒక గొర్రె పొట్టేల్ని, ఒక మేక పొట్టేల్ని, తర్వాత ఒక బండెడు అన్నం, ఇట్లా విపరీతమైన ఆహారం, రోజుకొకళ్ళు బలి, ఆ విధంగా తింటూ ఉంటే అప్పుడు కృష్ణ పరమాత్మని కోరుకుంటే అప్పుడు ఆ నరకాసురుణ్ణి మరి కృష్ణ పరమాత్మ యుద్ధం చేసినప్పుడు ఆ అమ్మవారు కోరిక కోరింది. మరి యుద్ధంలో బండి చక్రం ఆగితే వేలు పెట్టి నడిపింది. నీ కోరిక తీరుస్తానన్నాడు. ఆ కోరిక ప్రకారం ఆ నరకాసురుడిని, ఆ రాక్షసుడిని సంహరించడానికి నాకు అవకాశం ఇవ్వమని అడిగితే ఆ అమ్మవారు నరకాసురుడిని సంహరించింది. ఈ దసరా నవరాత్రులు పూర్తి చేసుకొని దీపావళి రోజున నరకాసురుడిని తగలబెట్టి మరి దీపాలు వెలిగించుకొని అందరం దీపం ఎందుకంటే మోక్ష మార్గం. కాబట్టి మన పాపాలని నశించిపోవటానికి దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి పరాయణం, దీపేనా హరదే పాపం, సంధ్యాదీపం సరస్వతి అని ఆ దీపాలు వెలిగించుకొని మన పాపాలని తొలగింప చేసుకుంటానికి పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి అవకాశం. అటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అమ్మవారిని పూజించి దీపావళికి నరకాసురుడిని పూజించి నరకాసుర సంహారం, నరకాసురుడు బొమ్మ తగలబెట్టి మరి తర్వాత దీపావళి మందులు కాల్చడం దీపావళి కాదు, విపరీతమైన మందులు కాల్చుకొని చేతులు తగలబెట్టుకొని ఈ మందులు కాల్చే షాపు మీద ఏ అవాయువాయో పడి మందులు తగలబడిపోయి జనం చచ్చిపోయి ప్రమాదాలు జరుగుతున్నాయి. అటువంటి ప్రమాదకరమైన పనులు కాదు. ఇంటి నిండా ఎన్ని దీపాలైనా పెట్టండి, అది దీపోత్సవం అంటారు. అటువంటి దీపోత్సవం అమావాస్య నుండి కార్తీక మాసం నెల మొత్తం ప్రతిరోజు దీపం చేస్తాం, దీపం వెలిగిస్తాం. ఆ దీపం వెలిగించి మరి అమ్మవారిని ఈశ్వరుని పూజిస్తాం. మన దోషాలని పోవటానికి దసరాలో అమ్మవారి పూజ, దీపావళి రోజున అమ్మవారి పూజ, కార్తీక మాసం ఈశ్వరుడు అమ్మవారి పూజ. ఇది చేస్తే మన దోషాలను కూడా నివృత్తి అవుతాయి, అందరం బాగుంటాము. స్వస్తి.